కార్తీక పౌర్ణమి రోజు శివుడికి ఇష్టమైన పువ్వులు ఇవి. పువ్వులతో మాల ఎలా? అలాగే కార్తీక పౌర్ణమి రోజు షాంపూతో తలస్నానం చేయకూడదు. అలాగే ఒత్తులు చేయకూడదు. ఏ సోమవారం అయినా సరే కార్ ఒత్తులు అనేది షాంపూ పెట్టి తలస్నానం అనేది మామూలు సోమవారాలు కూడా అస్సలు చేయకూడదు. ఇది ఎర్లీ మార్నింగ్ త్రీ త్రీకి లేచి ఇంటి పనులు చేసుకున్న తర్వాత, ఆ తర్వాత ఫోర్ అయింది, ఇంటి పనులు అవన్నీ అయిపోయిన తర్వాత పూజ పూజ కోసం నిర్మాల్యం అయిపోయిన పువ్వులన్నీ తీసేస్తూ ఒక ఎవరు తొక్కని ప్లేస్లో వేసేసుకోవాలి. అలాగే పూజ అయితే కంప్లీట్ అయింది. అలాగే నేను అభిషేకం కూడా చేసుకున్నాను. కొన్ని కొన్ని క్లిప్సే తీసాను, ఎందుకంటే పూజ తొందర అయిపోవాలని చెప్పేసి. ఇంకా శివయ్యకి గంధంతో గంధము ఒకసారి వేసి అభిషేకము, తర్వాత జవాదు విభూదేసి ఒకసారి అభిషేకం కొబ్బరి నీళ్ళతోని. శివుడికి ఇష్టమైన ఈ తోకబంతి పువ్వులు అలాగే మారేడు దళాలు కలిపి మాల కట్టడానికి అయితే ఈవినింగ్ కట్టడానికి ఇప్పుడు రెడీ చేస్తున్నాను. మీకు కుదిరితే ఈవినింగ్ ఈ పువ్వులు తప్పకుండా తెచ్చి, ఇవి లేకపోయినా మారేడు దళాలతో అయినా మాలలాగా అల్లి వేయచ్చు. ఇవైతే ఉంటే మాత్రం ఖచ్చితంగా మారేడు దళాల కట్టి వేయండి. నేను కట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన గార్డెన్లోనే మారేడు దళాలు ఉన్నాయి, అలాగే తమలపాకులు ఉన్నాయి. పూజకి తమలపాకులు కూడా కావాలి కదా, అవి కూడా కోసుకోవడానికి అయితే వచ్చాను. ఈ రెండైతే గార్డెన్ తమలపాకులు మారేడు దళాలు కింద ఉన్నాయి, తెచ్చుకోవాలి. ఈ రెండు కలిపి మాల అల్లుకొని ఈవినింగ్ పూజకైతే రెడీ చేసుకుంటాను. మీరు ఎవరైనా తెలిసి కానీ తెలియక ఇంతకుముందు చేస్తుంటే షాంపూతో కానీ ఇక నుంచి చేయకండి. ఈరోజు ఒత్తులు కూడా చేయకూడదు, ఎందుకంటే ఒత్తులు చేయడం వల్ల స్వామివారి కురులు గుంజినట్టంట. అలాగే నేను ఈవినింగు తులసమ్మ దగ్గర కా ఉసిరి దీపాలు పెట్టడానికి ఉసిరికాయలు కూడా రెడీ చేసుకున్నాను. ఉసిరికాయల కోసం గుండొత్తులు కూడా చేసుకోవాలి. అయితే కార్తీక పౌర్ణమి రోజు చేయకూడదు, ముందు రోజు చేసుకోవాలి. ఒకవేళ మీరు చేసుకోవాల్సి వస్తే చాలామంది బయటే కొంటారనుకొని ఇంట్లో చేసేవాళ్ళు చాలా తక్కువే. ఈరోజు పూజ అయితే ఇలా చేశాను. ఈవినింగే ప్రసాదం కూడా చేస్తాను. నేను కొన్ని గుండొత్తులు అయితే చేసుకున్నాను, చేసి పెట్టేసుకున్నాను ఒత్తులు. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వచ్చేసి నేను బయట తీసుకున్నాను. ఎప్పుడైతే నేను చేసుకునేదాన్ని ఒక two three years back back నేనే చేసేదాన్ని. ఇంకా టూ త్రీ ఇయర్స్ నుంచి చేయట్లేదు. ఇప్పుడు మాత్రం ఇంకా నా చెయ్యికి ఇంకా ఇంజూరీ తగ్గలేదు కదా, అందుకని చెప్పేసి ఇంక ఈసారి అయితే ఏమీ చేయలేదు. జస్ట్ దీపారాధన వరకు నేను ఇంట్లోనే చేసుకుంటాను, బయట అస్సలు కొనను. ఇంకా గుండొత్తులు కూడా నైట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని ఒత్తులు అయితే నైట్ చేసి పెట్టుకున్నాను. గుండొత్తులు తులసి తులసమ్మ దగ్గర కాల్వడానికి అదే ఉసిరి దీపం సాయంత్రం పెడతాను. ఈరోజు మార్నింగ్ కూడా పెట్టొచ్చు, కానీ ఇంకా ఈవినింగ్ ఉపవాసం ఉన్నాను కదా, ఈవినింగ్ పెట్టేద్దామని. ఇంకా ఇలా అయితే తప్పకుండా మీరు పాటించ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Please like my video, subscribe to my channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై చేస్తాను.